మహాభారత యుద్ధం జరిగిన కురుక్షేత్రం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి? కురుక్షేత్ర అంటే కేవలం మహాభారత యుద్ధం జరిగిన స్థలం మాత్రమే కాదు. హర్యానా రాష్ట్రంలో ఉన్న ఆ ప్రదేశానికి ఓ విశిష్టత ఉందని స్థల పురాణం చెబుతోంది. ద్వాపరయుగం కన్నా ముందు ఈ ప్రదేశానికి కురు అనే రాజు వచ్చాడు. ఆ చుట్టుపక్కల ఎనిమిది నదులు పరవళ్లు తొక్కుతూ ప్రవహించడం చూసిన ఆ రాజు తన బంగారు రథం నుంచి కిందకు దిగివచ్చి నాగలి తయారు చేశాడు. ఆ తర్వాత పరమేశ్వరుడిని పూజించి నందిని, యముడిని ప్రార్థించి మహిషాన్ని తీసుకొచ్చి ఆ నాగలికి కట్టి భూమి దున్నడం ప్రారంభించాడు. అక్కడకు వచ్చిన ఇంద్రుడు ఏం చేస్తున్నావని ప్రశ్నించాడు. సత్యం, దయ, క్షమ, దానం, స్వచ్ఛత, నిష్కామం, బ్రహ్మచర్యం, యోగం అనే ఎనిమిది పంటలు పండించేందుకు ఉపక్రమిస్తున్నానని చెప్పాడు కురురాజు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు స్వయంగా దిగివచ్చి అదే ప్రశ్న అడిగితే మళ్లీ అదే సమాధానం చెప్పాడు కురు మహారాజు. అయితే విత్తనాలేవని అడిగితే తన శరీరాన్ని అప్పగించాడు. అప్పుడు ఏ వరం కావాలో కోరుకోమనడంతో కురురాడు వెంటనే తాను మరణించిన తర్వాత ఈ ప్రదేశం తన పేరుతో వర్ధిల్లాలని, ఇక్కడ పోయిన ప్రతి ప్రాణి స్వర్గానికి చేరుకోవాలన్నాడు. సరే అని వరమిచ్చాడు శ్రీ మహావిష్ణువు. అలా కురురాజు క్షేత్రంగా మలచాలి అనుకున్న ప్రదేశం కురుక్షేత్రం అయింది. ధృతరాష్ట్రుడు ఈ ప్రదేశం ఎందుకు ఎంపిక చేశాడు? మాయాజూదంలో ఓడిన పాండవు అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసుకున్నాక మహాభారత యుద్ధం జరిగింది. మహాసంగ్రామాన్ని ఎక్కడ నిర్వహించాలి అనే చర్చ జరిగినప్పుడు అప్పుడు కురుక్షేత్రం ప్రదేశాన్ని ఎంపిక చేశాడు ధృతరాష్ట్రుడు. దీని వెనుకున్న ఉద్దేశం ఏంటంటే, పరాక్రమవంతులు ధర్మపరులైన పాండవు చేతిలో తన సంతానమైన కౌరవులు ఎలాగూ మరణిస్తారు, వారికి స్వర్గప్రాప్తి కలగాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని ఎంపిక చేశాడని చెబుతారు. కురుక్షేత్రలో ఏమున్నాయి? కురుక్షేత్రలో చూసి తీరాల్సిన కట్టడాలేమీ లేవు. బ్రహ్మసరోవరం అనే ఓ కొలను, దాని ఒడ్డునే లక్ష్మీనారాయణుడి పురాతన ఆలయం ఉంటుంది. అప్పట్లో చాలా పెద్దదిగా ఉండే కొలనును పునర్నిర్మించారు. ప్రస్తుతం దీని పొడవు ఒక వెయ్యి నూట డెబ్బై మీటర్లు. ఇక్కడ స్నానమాచరించడం పుణ్యప్రదంగా భావిస్తారు. ముఖ్యంగా గ్రహణ స్నానాలు ఆచరిస్తుంటారంట. ఉత్తరప్రదేశ్లో చాలా ప్రాంతాల నుంచి గ్రహణం రోజు వచ్చి స్నానమాచరించే భక్తులతో కురుక్షేత్రలో ఉన్న బ్రహ్మ సరోవరం నిండిపోతుంది. ఈ ప్రదేశానికి సమీపంలో రాను రాను కొన్ని ఆలయాలు నిర్మించారు. కురుక్షేత్ర నుంచి దూరంగా ఓ చిన్న ఆలయానికి ఆనుకుని దిగుడుబావి లాంటి కొలను ఉంటుంది. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తర్వాత అంపశయ్య మీదున్న భీష్ముడి దాహం తీర్చేందుకు అర్జునుడు వేసిన బాణం ద్వారా ఆ కొలను ఏర్పడిందని చెబుతారు. కురుక్షేత్రకి మరోవైపు జ్యోతిసర్ అని మరో కొలను ఒడ్డున అర్జునుడికి శ్రీకృష్ణుడు గీతోపదేశం చేసినట్టు స్థల పురాణం.
బ్రహ్మ సరోవరం ఒడ్డునే ఉండే రోడ్డుకు రెండో వైపు బిర్లా ధర్మశాల, జాట్ ధర్మశాలలున్నాయి. కురుక్షేత్ర ఎలా చేరుకోవచ్చు? ఈ ప్రదేశం కురుక్షేత్ర, తానేశ్వర్ అనే జంట నగరాలుగా ఉంటుంది. ఇక్కడున్న స్థానీశ్వరుడి ఆలయం పేరు మీద ఈ పేరు వచ్చింది. ఈ సమీపంలోనే అత్యంత పురాతనమైన భద్రకాళి ఆలయం కూడా ఉంది. ఢిల్లీ నుంచి ఉత్తరంగా చండీగఢ్, జమ్మూ వైపు వెళ్లే రైలు మార్గంలో కురుక్షేత్ర ఉంటుంది. ఢిల్లీ నుంచి దాదాపు నూట అరవై ఐదు కిలోమీటర్లు ఉన్న కురుక్షేత్ర చేరుకోవాలంటే ట్రైన్లోనే నాలుగున్నర గంటలు పట్టేస్తుంది. బస్సుల్లో వెళ్ళాలి అనుకుంటే ఢిల్లీ నుంచి బస్సులు అందుబాటులో ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.